హాయ్.
హాయ్.
మీ పేరు?
ఏ సునీల్ అండి.
ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఎస్ మ్యామ్, చెప్తాను.
ఓకే, నేను కరుస్తాను కానీ నాకు పళ్ళు లేవు, నేనేంటి?
అరుసా అరుసా కరుసా కరుస్తా, అరుసా అరుసా కరుసా కరుస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం చెప్తున్నారు?
అరుస్తే
నేను కరుస్తాను కానీ నాకు పళ్ళు లేవు, ఏంటి?
అట్లయినా కరవచ్చు.
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
అదే కరుస్తుంది కానీ పళ్ళు లేవు, ఏంటి అ- అదేంటి అని అడుగుతున్నా.
ఏమో తెలియదు.
Guess చేయండి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం.
చేతి పైన కరుస్తుంది, చేతి పైన కరుస్తా, చేతి పైన కరుస్తా.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
చేతి పైన కరుస్తుందా? చేతి పైన కరుస్తుందా అది? ఆ, ఏంటది చేతి పైన కరిచేది?
ఏమో. కుక్క.
పళ్ళు ఉండవా కుక్కకి?
ఉంటాయి ఉంటాయి.
మరి ఎందుకు కుక్క అని చెప్పారు?
ఉంటాయి.
చెప్పండి.
ఉంటాయి.
చెప్పండి చెప్పండి.
ఉంటాయి.
చెప్పండి.
ఫైనల్ గా మీరు మీరు
ఏ అంత ఐడియా లేదు.
థింక్ చేయండి. కరుస్తాను, పళ్ళు లేవు, ఏంటది?
సైలెంట్గా ఉంటుంది.
సైలెంట్గా ఉంటుందా? ఏంటి సైలెంట్గా ఉంటుంది?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
కుక్క.
కుక్క.
కుక్క కరు కరిస్తే పళ్ళు ఉంటాయి, ప- పళ్ళు లేదు కాబట్టి అరవదు.
ఈరోజు వచ్చే ముందు కుక్కని చూసి వచ్చారా?
లేదండి.
మరి కుక్క గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? కుక్క కాదు.
ఆ, సరే.
కుక్క కాదు.
వేరే- వేరే అడగండి.
ఆన్సర్ చెప్పొద్దా? మీరు చెప్పరు, నేను చె- నేను చెప్పొద్దా?
ఆ, చెప్పండి మీరే.
సరే, మీకు క్లూ ఇస్తా, హింట్ ఇస్తా, మీరే చెప్పండి. మీరు నించున్నారు కదా, అదే హింట్.
ఏమో అండి, తెలియదు.
ఐడియా లేదు. చెప్పులండి, చెప్పులు.
Okay okay okay.
ఆ, ఓకే.
చెప్పులు కరుస్తాయి కదా?
ఆ, అవును, చెప్పులు.
ఆ, కానీ పళ్ళు ఉండవు కదా? ఓకే, నేను ఎవరి కోసం మారను అని ఎప్పుడు అనిపిస్తుంది మీకు? ఏ సిచ్యువేషన్స్ లో అనిపిస్తుంది?
అవతల వాళ్ళు వేల వేలెత్తి చూపించేటప్పుడు.
వేలెత్తి చూపిస్తా అంటే ఎలాంటి విషయాల్లో?
ఆ, ఏదైనా ఏదైనా లేనిపోయినా మాటలన్నా ఏదైనా అన్నా అని కూడా వాళ్ళకి నా- అన్న అసలు మాట్లాడ మాట్లాడే స్కోప్ లేకుండా చేయడం.
హైట్ వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
అది.
ఓకే, ఆటలు ఆడని ప్లేయర్ ఏంటి?
ఉం?
ఆటలు ఆడని ప్లేయర్?
ఖోఖో.
ఓహో.
ఆటలు ఆడరా? అది ఖోఖో అనేది గేమ్ కదా?
నార్మల్ గేమే కదా.
ఆ, మరి ఆటలు ఆటలు ఆడని ప్లేయర్ అని అడిగాను.
ఆడ ప్లేయరా? ప్లేయర్
ఆడని ప్లేయర్.
కబడ్డీ.
కబడ్డీ.
ఏమైందిరా?
ఆట ఆట కదా?
ఆ, ఆటని.
ఆ, మరేమైతే ఆటలు ఆడని ప్లేయర్.
అంతే. ప్లేయర్ అంటే ఇంకేముంటుంది? ఏమండి
ఐడియా లేదు. సీడీ ప్లేయర్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
సీడీ ప్లేయర్ అంటే సినిమాస్ చూస్తాం.
ఆ C D player answer.
C D player answer.
Answer.
Okay okay
Okay, మీరు ఒకరోజు సీఎం అయితే మీరు ఏం చేస్తారు?
దేశాన్ని అ- అభివృద్ధి చేస్తాను.
అభివృద్ధి ఎలా అభివృద్ధి చేస్తారు?
ఆ, ఉచితమైన కరెంట్ ఇస్తాను, లేకపోతే బస్సెస్,
ఉచితమైన మంది ఇస్తారు,
ఉచితమైన బ్రాందీ సీసాలు,
ఆ, అదే అంటున్నా
సర్వనాశనం అయిపోతాయి.
బ్రాందీ సీసాలు బాయ్స్కి, మా మాలాంటి వాళ్ళకి, యూత్ వాళ్ళకి బస్ ప్రొవైడ్ చేస్తాము ఫ్రీగా.
ఆబ్వియస్లీ. బస్సు అంటే ఇప్పుడు గర్ల్స్ ఉంది కాబట్టి ఇప్పుడు జెంట్స్ కా?
ఆ, ఆ, అవునండి,
వా, ఏంటి అయితే అయిపోదామనే.
అయిపోతామండి.
ఇంకేం చేస్తారు? అవునా, డ్రింక్ ఎందుకు సప్లై చేస్తారు? డ్రింక్ ఎందుకు సప్లై చేస్తారు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది ఫ్రీగానా?
ఇంకా ఆ, తెలంగాణ తెలంగాణ తెలంగాణలో మే ఫస్ట్ ఉండేదే ఇది
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
యూత్కి వందలు ఉండాలి.
ఆ, ఉండాలంటారా? ఎందుకు?
ఉంటే అదొక్కటి, అది ఉంటేనే కిక్ ఇస్తుంది కదా.
డ్రింక్స్ ఇంకా నార్మల్ సాఫ్ట్ డ్రింక్స్ తాగితే రాదా? థమ్స్అప్ తాగితే
మామూలు సాఫ్ట్ డ్రింక్ తాగితే కిక్ ఏమొస్తుందండి? మామూలు థమ్స్అప్ తాగితే రాదు కదండి.
థమ్స్అప్ తాగితే రాదా? రాదు, మీకు అది తాగితే వస్తుంది.
ఓకే ఓకే, నాకు అలవాటు లేదు.
మంచి అలవాటు. అలవాటు లేదు
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కానీ ఎంత బాగా చెప్తున్నారు అసలు. మరి అలవాటు లేని వాళ్ళు అదెందుకు చెప్తున్నారు?
ఆ అలవాటు ఉందంటే ఇప్పుడు ప్రజెంట్ యూత్ అనేది చెడిపోతుంది. మెయిన్ కారణము ఇదే నా ఈ షాపు వైన్ షాప్స్ దానివల్ల. ఇది ఇలా ఒకవేళ నేను సీఎంగా నాకు అవకాశం వస్తే నేను ఈ నా- ఈ మద్యాహారాన్ని నేను స్టాప్ చేస్తాను.
స్టాప్ చేస్తారు అంటే అది ఇవ్వడం కాదు, స్టాప్ చేస్తారా?
స్టాప్ చేస్తారు.
ఇప్పుడు లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటి ప్రజెంట్ జనరేషన్ లో?
లవ్ అనేది కొంతకాలమే ఉంటుందండి. మామూలుగా అయితే లవ్ అనే లవ్ అనేది మామూలుగా అయితే ఒక అమ్మాయి నచ్చి మామూలుగా ఇష్టపడితే అది కూడా కొంచెం కొంత కొంచెం వరకే ప్రేమ ఉంటుంది. అదే అరేంజ్ మ్యారేజ్ అనుకోండి, జీవితకాలం మనం లైఫ్ లైఫ్ లాంగ్గా ఉంటారు.
అది నేను అది నేను నేర్చుకున్న సత్యం.
ఆడియన్స్ మూవీ అంటారు, కొంతకాలమే బాగుంటుంది అంటారు లవ్.
అవును, చాలా బాగుంటది. అది చూసి అందరు నేర్చుకోవాలి.
చాలా బాగుంటుంది అంటే మీరేం సింగిలా మింగిలా?
సింగిలే అండి, సింగిలే.
సింగిలే ఇంకా. మరి ఎప్పుడు ఎవరిని లవ్ చేయాలి, మింగిల్ అవ్వాలనిపించలేదా?
లేదండి, ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. అట్లా అని చెప్పి దానికి దీనికి సంబంధం లేదు.
అంటే మీకు ఎప్పుడు మింగిల్ అవ్వాలనిపించలేదా?
ఉంటా అంటే ఉండొచ్చు, అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది అంతే.
అంటే మీకు నచ్చే అమ్మాయి దొరకలేదు అంటారా?
ఆ, దొరకలే అండి.
దొరకలేదు. సరే, ఎలాంటి అమ్మాయి కావాలి చెప్పండి, క్వాలిటీస్ కానీ ఏమైనా?
క్వాలిటీస్ అనేది ఫస్ట్ ఫస్ట్ హస్బెండ్ మంచిగా చూసుకోవాలి, హస్బెండ్ ఇంకా ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలి. బేసిక్ బేసిక్ పరంగా అయితే ఆ, మామూలుగా అందం అందం అనేది ఉన్న మామూలుగా అందం అనేది ఉండాలి, కానీ మరి అంత ఉండ ఉండకూడదు. కానీ ఎక్కువ యాటిట్యూడ్ చూపించకూడదు, యాటిట్యూడ్ చూపించకూడదు. బేసిక్గా ఫ్యామిలీ తోటి మంచిగా మింగిల్ అవుతా ఉండాలి.
కరెక్ట్.
ఇది ఎక్కువ హైట్ పర్సనాలిటీ ఉండాలి.
కలర్ కలర్
కలర్ అనేది తెల్లగా ఉండాలి, వైట్.
వైట్ ఉండాలి. ఎందుకు వైట్ ఉండాలి?
వైట్ ఉండాలి. వైట్ ఉండాలంటే వైట్ ఉన్న అమ్మాయిలే ఇష్టపడతారు కదండి.
వైట్ ఉండాలి కంటే బ్లాక్ గా ఉండాలి మంచి అని వింటున్నా.
మంచి వాళ్ళు అంటే అది అది ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి.
ఆ లేదు, అలా వింటున్నాను, అది కరెక్టే అంటారా?
ఆక కొందరు కనిపించవచ్చు, కొంతమంది అనిపించకపోవచ్చు.
మీకు మాత్రం వైట్ గా ఉన్న అమ్మాయే కావాలి.
కావాలి.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఒక ఆడ్ నెంబర్ ఉంటుంది, అందులో ఒక లెటర్ తీస్తే ఈవెన్ అవుతుంది, అది ఏంటి అది చెప్పండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆర్డర్ అనే ఆడ్ నెంబర్ అనేది త్రీ.
త్రీ. అది ఎలా ఈవెన్ అవుతుంది?
అది ఈవెన్ అనేది మామూలుగా దాని సపరేట్గా ఇంకొకటి ఇంకొకటి ఉంటుంది.
ఏముండదండి,
అంతే.
ఏంటంత ఏముండదు సపరేట్గా?
సపరేట్గానే దానికి ఒక సపరేట్గా ఉంటుంది ఏదో ప్రాసెస్ ఏదో ప్రాసెస్. ఓకే.
కాదు, ఒక ఆడ్ నెంబర్లో ఒక లెటర్ తీస్తే అది ఈవెన్ అవుతుంది, అది ఏ నెంబర్ అవుతుంది?
ఫైవ్.
ఫైవ్. ఎలా ఫైవ్?
ఫైవ్ అనేది ఈవెన్ నంబర్ కాబట్టి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఫైవ్ అనేది ఈవెనా?
ప్రైమ్ నా prime నా
Oh my God, oh my God.
Five అనేది ప్రైమ్ నంబరు, ఈవెన్ నంబర్ అనేది సిక్స్.
ఏం మాట్లాడుతున్నావురా?
ఓకే చెప్పండి.
సిక్స్ సిక్స్ అయితే
సిక్స్ ఈవెనా ఫైవ్ ఈవెనా? మరి నాకైతే ఒకటి చెప్పండి.
సిక్స్ సిక్స్ సిక్స్
సిక్స్ ఈవెనా? సరే ఓకే, నెంబర్ చెప్పండి మాకు. నెంబర్ చెప్పండి. అదే లెటర్ తీస్తే ఈవెన్ రావాలి. ఏ నెంబర్లో ఒక లెటర్ తీస్తే ఈవెన్ వస్తుంది?
సిక్స్ వస్తుంది.
సిక్స్. సిక్స్ ఎలా?
ఏమంత ఐడియా,
మరి సిక్స్ అని ఎలా చెప్పారండి?
జస్ట్ నార్మల్
నార్మల్గా అంటే ఏదో ఒకటి చెప్పేయాలని చెప్పేశారా?
అంతే.
ఏం కాదు, జస్ట్ థింక్ చేయండి. అంటే ఒక్క లెటర్ తీస్తే అది ఈవెన్ అని వస్తుంది. చెప్పేస్తా దగ్గరలో సార్.
ఏమో అండి ఐడియా లేదు.
No idea. Six తర్వాత ఏంటి?
సెవెన్.
మరి సెవెనే ఆన్సర్.
ఓహో,
సెవెన్ ఆన్సర్.
ఎస్ తీస్తే ఈవెనేగా, మరి అదే ఈవెన్ నెంబర్.
అవునండి, అవునా అవునా ఓకే.
ఓకే, నా లైఫ్ నాశనం అయిపోయింది అని ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అనిపించలేదండి. మామూలుగా ఇంటర్వ్యూలకి వెళ్తా ఇంటర్వ్యూలు ఫేస్ చేసినప్పుడు మరీ ఎక్కువ ఎక్కువ ఇంటర్వ్యూస్ ఫేస్ చేసినప్పుడు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కూడా అవ్వలేదు, ఇంకా మన లైఫ్ అనేది ఇంకా పోతుందేమో, మనం సెటిల్ అవ్వలేదేమో అన్నప్పుడు అనిపిస్తుంది.
అలాంటి టైంలో అలా అనిపించిందా?
నాకు లాస్ట్ ఒక ఫైవ్ డేస్ ముందు, ఒక వారం రోజుల ముందు అనిపించింది.
వారం రోజులు ఏమైంది?
అంటే లాస్ట్ వరకు వెళ్ళాను, అవ్వలేకపోయాను.
అచ్చా, ఏంటి అంటే ఇంటర్వ్యూ
బ్యాక్గ్రౌండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద చూసి
అంటే ఏ జాబ్?
కెరీర్ గ్యాప్ అనేది ఎక్కువ ఉంది, అందుకని
ఏ జాబ్?
సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్. ఓకే, సరే. మీకు మీ డ్రీమ్ ఏంటి?
నా డ్రీమ్ అనేది main I I'm become a software develop I I'm become a software develop
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
Software developer ఎందుకలా? అంటే ఎక్కువ మనీ వస్తుందనా?
అంటే IT ఇండస్ట్రీలో బతకాల, మనం బతకాలంటే IT ఇండస్ట్రీలో చాలా మంది ఫ్యామిలీని బాగా చూసుకోవాలి.
చాలా స్ట్రెస్ ఉంటుంది అని విన్నాను, ఉంటుందంటారా?
అదంతా అప్పుడండి.
అంటే ట్రైనింగ్ పీరియడ్లో ఉంటాం కాబట్టి మరీ ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది.
అంటే వర్క్ అలవాటు అయిపోతే ఇంక మనకి ఏం
అయిపోతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చేసుకోవచ్చు.
పాట పాడతారా? పాడండి. పాట పాడతా అంటే వద్దండి.
Okay okay okay.
ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ అంచనలో సెంతింది. ఏం సందేహం లేదు ఆ కన్నీటి సిగ్గే ఈ తొందరలో ఇచ్చింది. ఏం సందేహం లేదు ఆ కన్నాల కొంతే ఆ కన్నాలు తెంచింది. నిమిషము నేల మీద నిమలు కానిలాగా నిలువను చేరుతుంది చిలక. తనకొక తోడులాగా వెనుకకు సాగుతుంటే ఉదయం లాసుకున్న లేక. ఏం సందేహం లేదు ఆ అందాల నవ్వే ఈ సందెల్లో తెచ్చింది. Thank
చిటికలే.
Thank you, very nice, చాలా బాగా పాడారు.